మంచిగా చూస్తున్నారు కానీ డబ్బులు అయితే ఫుల్ అడుగుతున్నారు.
ఎంత అడిగారు?
అసలు డెలివరీ చేసినప్పుడు
అబ్బాయికి ఎంత ఎంత అడుగుతున్నారు? మీరు లోపల ఉన్నారు కదా.
అమ్మాయికేమో 1500 తీసుకున్నారు,
అమ్మాయికి 1500
అమ్మమ్మమ్మ!
బాబుకేమో 2000 తీసుకున్నారు.
ఆహా! అట్లా ఉందా?
అసలు ఎక్కడ పోయినా సరే
ఇవ్వకపోతే
ఇయ్యకపోతే ఏమంటారు?
మీరెంత ఇచ్చుంటారు?
ఇవ్వకపోతే ఆపేస్తున్నారు.
ట్రీట్మెంట్ ఆపేస్తున్నారా?
పాపని బేబీని ఇస్తలేరు.
అమ్మో! అది
మళ్ళీ మళ్ళీ ఏమో మధ్యాహ్నం ఏమంటారు, మమ్మల్ని పైకి తీసుకెళ్తారు కదా,
ఇవ్వకుండా.
అవును.
అప్పుడు తీసుకెళ్ళనీయకుండా ఆపేస్తున్నారు మధ్యలో.
ఆహా!
ఇప్పుడు డబ్బులు ఇస్తేనే తీసుకెళ్తామంటే ఇప్పుడు మనకు లేకనే మనం వచ్చినాం.
అవును.
ఇప్పుడు నువ్వు వేలు వేలు కావాలంటే మేము
గవర్నమెంట్ 1500
అవును కదా.
ఎమర్జెన్సీ కదా.
అంటే చిన్న మాటనా? 2000.
ఇప్పుడు మాకు మేము అసలు పాపకు పెట్టింది లేదు, మేము పెట్టుకున్నది లేదు. మాకే ఇప్పుడు 3000 నేను ఇందులోనే.
అవునా?
అయ్యో, 3000 రూపాయలు అయినాయి. నార్మల్ డెలివరీనా?
నార్మల్, మళ్ళీ ఆపరేషన్ లేదు, ఏం లేదు.
ఏ జిల్లా నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారు?
మేము అచ్చంపేట, నాగర్ జిల్లా.
సంపేట, నాగర్ కర్నూలు. అక్కడ లేదా? మంచిగానే ఉంటుందా హాస్పిటల్?
మేము ఇక్కడ ఉన్నాము.
ఆహా, ఇక్కడ
ఇక్కడ
మీరు
ఉన్నోళ్ళు
ఉన్నందుకు మేము ఇక్కడ
ఇక్కడున్నందుకు
వైద్యం అయితే బాగానే ఉంది కానీ డబ్బులు అడుగుతున్నారు.
చూడడం అంత కేరింగ్ బాగుంది కానీ
ఈ కేసీఆర్ కిట్ ఏదో ఉంది కదా, అది ఇస్తుందా?
అది ఇవ్వట్లేదు కదా.
కిట్టు ఇవ్వలేదా? ఏమన్నారు మరి అడిగితే?
ఇంత లోపల అడగలేదు. నర్స్ ఆమె ఆశా వర్కర్ ఉంటుంది, ఆమెను అడిగితే అప్పుడు కేసీఆర్ ఉన్నాడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు కదా,
రేవంత్ కిట్ ఇవ్వచ్చు కదా, పేరు మార్చి.
ఆయన ఇవ్వట్లేదు ఏమో మళ్ళీ అడుగుదామని అంటున్నాను.
అవునవును.
అంటే ఉండమని చెప్పారు. ఆ వెళ్ళే ముందైనా ఇవ్వగలుగుతారని.
ఏం చెప్పలేదు. అయితే ఇప్పుడు డబ్బులు పెట్టే పంపుతున్నారు.
దానిలో కూడా ఒక ఫోటో ఏందో ఇది అడిగారు, ఎంత అయిందో?
ఆహా, అడగలేదు. అది అక్కడ చూపిస్తే ఇక్కడ లేదని చెప్పారు.
ఆహా, ఇప్పుడు చూస్తాం కదా, సూపరింటెండెంట్ గారిని అడుగుదాం. నీకు ఉట్టిగానే ఇవ్వాలి ఇది.
అది ఇప్పుడు మాకు రాస్తారు,
ఓపి మెడిసిన్ రాస్తారు.
అదే, ఎందుకంటే మనకి అంత ఉచితంగానే చూపించాలా, ఉచితంగానే అన్ని ఇవ్వాలా.
బయట దొరుకుతుంది, ఇక్కడ అయిపోయింది అని చెప్పారు.
ఎంత అయిపోయింది?
ఎన్ని నెలలు పాప?
5 రోజులు
ఇదే రోజు అయినా ముగ్గురు మంచిగా ఉంది కదా.
ఈడ ఎక్కువ నార్మల్ అయితున్నాయా?
నార్మల్, ఎక్కువ నార్మల్గా
సిజేరియన్లు అయితున్నాయా?
ఇప్పుడు పిల్లల్ని ఏమైనా
చేస్తారు.
అయితున్నాయా?
ఎత్తకపోతున్నారనే భయం ఉందా? నైట్ భయం కానీ ధైర్యంగా ఉన్నారా?
బాగా చేస్తారు.
ఈ నర్సులు వీళ్ళు మంచిగా చూస్తున్నారా? ఏమైనా డబ్బులు అడుగుతున్నారా?
మంచి.